Hi hello welcome to my channel అండి. ఈరోజు నేను బత్తాయికాయలు తీసుకున్నాను. మా అమ్మాయికి ఉదయం నుండి అమ్మ తిను తిను అని చెప్తున్నాను. అంటే తనకు ఒలుచుకొని తినీక కొద్దిగా ఒళ్ళు బద్ధకం అంట. అందుకనేసి నేను ఇప్పుడు నేను లేనప్పుడు నువ్వు ఎలాగ ఒలుచుకొని తినాలో నేను చూపిస్తానమ్మా అని చెప్పాను. సరే మమ్మీ అని చెప్పింది. చూద్దాం ఒకసారి. ఒలవడం అంటే ఇలాగ ఒలమ్మ అని చెప్పాను మా అమ్మాయికి. మమ్మీ నాకు రాదు అలాగా ముక్కలు ముక్కల కిందకి ఇడిపోతుంది తొక్క అని చెప్పింది. నేను చూపిస్తానమ్మా అని చెప్పాను. నాకు గోర్లు లేనోళ్ళు కొద్దిగా ఇబ్బంది పడు. మరి పండు తొక్క తీసేంత వరకు నేను కత్తి అనేది ఎత్తను పైకి. మా అమ్మాయి మాత్రం నవ్వుతుంది, మమ్మీ అవుతుందో అవ్వదో నువ్వు ఎందుకు అలా చెప్తున్నావు అనేసి. ఎందుకు అవ్వదమ్మా అవుతుంది అని చెప్పాను. దించిన కత్తి ఇంకా నేను ఎత్తనండి పైకి.
Cinema dialogue.
అది ఏ డైలాగ్ అయినా సరే. చూస్తున్నారు కదా, జస్ట్ ఇలా ఒలిచి తినమ్మాయి అని చెప్తే మా అమ్మాయి తినదండి. ఒలిసి పెడితే కానీ తిందు. అందుకనేసి నేను మా అమ్మాయికి ట్రైనింగ్ ఇస్తున్నాను అనమాట. ఇంట్లో బత్తాయికాయ ఎలాగ తీసుకోవాలి, ఒలడం అంటే గోర్లు లేవు కదా అని చెప్తుంది. నిజంగా అంటే మా అమ్మాయికి గోర్లు ఉండవండి. మా ఇంట్లో మా ఆయన ఒప్పుకోరు గోర్లు పెంచితే. మా అమ్మాయి అని కాదు, నేనైనా కానీ సరే గొర్రెలను ఎక్కువ పెంచను. చూస్తున్నారా, దించిన కత్తి ఇప్పుడు ఎత్తుతున్నాను. చూస్తున్నారా, దించిన కత్తి ఇదిగోండి చివర్లో ఎత్తానండి. చూస్తున్నారు కదా, ఇలాగా సింపుల్గా ఇలా తీసుకో అమ్మాయి అని చెప్తే మా అమ్మాయి అసలు నా మాట విందండి. రాదు మమ్మీ ఎలాగొస్తుంది అని చెప్తుంది. చూస్తున్నారా, మొదట్లో కూడా నేను ఒక కాయ తీసానండి, అలాగే చూపించాను అమ్మాయికి. దించిన కత్తి ఎత్తకుండా అలాగ తొక్క మనం ఈజీగా తీయచ్చు అనేసి నేను మా అమ్మాయికి నేర్పించాను అనమాట. ఇందాక మా అమ్మాయి గోర్లు అది చూడండి, నా గోర్లు కూడా చూడండి. అసలు గోర్లు అనేటివి నాకు ఉండవు, పెంచను నేను కూడా ఎక్కువగా గోర్లను. మా అమ్మాయి ఒకసారి చూపిస్తాను చూడండి. మా అమ్మాయి చేయమ్మ ఒకసారి చూడండి, మా అమ్మాయి చేతులు ఇదిగోండి, గోర్లు అస్సలు ఉండవు పాప మా అమ్మాయికి. ఇంకా బత్తాయికాయలు ఓళ్ళు అంటే ఏం ఒలుస్తుంది ఈ అమ్మాయి ఏళ్ళతో చూడండి. అందుకనేసి నేను ఇలా తీసుకొని తినాలి మా అనేసి చూపిస్తున్నాను అమ్మాయికి. తమ్నేల్ ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే, ఉండమ్మాయి ప్లేట్ తీసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే, నేను బత్తాయి కాయ తొక్క ఎలా తీసానో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.